Seize the place, seize the place అన్నది కూడా ఇప్పుడు చాలా అవసరం.
హ్మ్. Sir sir producers versus cine కార్మికులు, వేతనాల పెంపుపై డి అంటే డి, బయట వాళ్ళతో షూటింగ్లకు సిద్ధమవుతున్న ప్రొడ్యూసర్లు, దాన్ని అడ్డుకుంటున్న కార్మికులు.
అదే నేను పొద్దున వస్తూ చూస్తున్నాను, అది కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ దీనికి కూడా బహుశా ఉత్సాహ
హ్మ్. సాఫ్ట్వేర్లు ఉద్యోగులకు ఇచ్చినట్టుగా జీతాలు ఇస్తున్నాం, ఇంకేం కావాలంటున్నారు ప్రొడ్యూసర్లు.
సార్ మీరు సాఫ్ట్వేర్ వాళ్ళలాగా ఇస్తున్నారా లేకపోతే సినిమా స్టార్స్ లాగా ఇస్తున్నారా అదంతా వేరే విషయం. వాళ్ళు కార్మికులు పనిచేస్తున్నారు, వాళ్ళతో ఇదివరకు వీళ్ళు అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు గతసారి చేసినప్పుడు. మేము ఏడాదికి ప్రతి మేము రివైజ్ చేస్తాము, మళ్ళీ చేసినప్పుడు ప్రతిసారి ముప్పై శాతం మీకు పెంచుతాము అన్నారు. అంటే ముప్పై రూపాయలు పెంపుదల అన్నది ఇప్పుడు పెరిగే ధరల్లో నిజానికి ఏం వాళ్ళేమి రెట్టింపు కాదు, ముప్పై శాతం అంటే వంద రూపాయలు వచ్చేవాడికి నూట ముప్పై రూపాయలు ఇస్తాము తదుపరి అగ్రి ఒప్పందం కుదిరినప్పుడు అని. ఇప్పుడు ఏమంటారంటే నిర్మాతలు ఐదు రూపాయలు ఐదు శాతమే పెంచుతూ ఉన్నారు. ముప్పై శాతం అన్నదాన్ని పది శాతం అనొచ్చు, పదిహేను శాతం అనొచ్చు, కానీ ఐదు శాతం పెంచుతామంటే ఆ కార్మికులకు పెరిగిన వేతనాలు వీటికి ఎలా అవుతుందండి? ఇంకొక పెద్ద విషయం చెప్పనా, నేను ఇందాక కూడా వార్త చదువుతున్నాను. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, విడివిడిగా ఎవరితో అయినా మాట్లాడతాం కానీ యూనియన్గా మాట్లాడడం అంటున్నారు. దీనికి ఏ పరిస్థితుల్లో కార్మికులు ఒప్పుకోరు.
హ్మ్.
సంఘటితంగా అందరూ ఒకటిగా ఉండి యూనియన్గా వెళ్ళి మాట్లాడితేనే ఇంత అధ్వాన్నంగా అఘోరిస్తూ ఉంది. ఒక్కొక్కరిని ఎవరంతకు వాళ్ళను విడదీసేసి వాళ్ళకు హక్కులే లేకుండా చేయడం తప్ప ఇంకోటి ఏముంది సార్? మనము వందల కోట్లు ఎదురేగి ఇస్తున్నాము, వందల కోట్ల నష్టాలు భరిస్తున్నాము, పరిశ్రమ గురించి పెద్ద పెద్ద మహాసౌధాలు కడుతున్నాము, లేకపోతే సెట్టింగులకే వేస్తున్నాము. ఆ సెట్టింగ్ ఆ సినిమా తర్వాత రా ఉండదని తెలిసినా దానికోసం ఎంత ఖర్చు పెడుతున్నామో ఆ విషయాలు మనకు పంపిస్తే మనం చాలా ఘనంగా మనం చర్చల్లో కూడా చేస్తున్నాం. ఇదిగో ఈ ఒక్క ఫలానా డ్రస్సుకే ఇంత ఖర్చు పెట్టినటువంటి నిర్మాత అనే, లేకపోతే ఫలానా ఒక్క సన్నివేశానికే ఆ చార్మినార్ సెట్ చేయడానికో లేకపోతే మధుర మీనాక్షి ఆలయం సెట్ చేయడానికో ఇంత ఖర్చు పెట్టారని. సరే, మీరు పెట్టే ఖర్చులో కార్మికులకు ఇచ్చేటటువంటిది ఎంత అండి? చాలా తక్కువ శాతం. కావాలంటే నేను మీకు రేపు మరిన్ని వివరాలు కూడా చెప్తాను. వాళ్ళు కార్మికులు యూనియన్గా ఉండి మీరు చెప్పిన సమయం ప్రకారం ఒప్పందాన్ని పునరుద్ధరించుకోండి అంటే పద్ధతి ప్రకారం మాట్లాడే బదులు యూనియన్నే మేము గుర్తించామంటే ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకోరు. అలాగే బయటి వాళ్ళతో మేము చేస్తాము అంటే ఎవరికి వాళ్ళు బయటి వాళ్ళతో చేస్తే అంతకుముందు ఎప్పుడు నమ్ముకొని చేసేవాళ్ళు పని చేసేవాళ్ళు ఏమయ్యేట్టు? కార్మికులు పని చేయకుండా ఒకటి కెమెరా మోసుకొచ్చేవాడు, లేకపోతే కుర్చీలు వేసేవాళ్ళు, డ్రైవర్లు, వీళ్ళందరూ లేకుండా నడుస్తుందా? కాబట్టి రాళ్ళ తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అన్నట్టుగా ఈ తళతళల మిలమిలల వెనక ఉన్నటువంటి చెమట కార్చేటటువంటి మామూలు వాళ్ళను వాళ్ళకేదో దాన ధర్మంగా ఇస్తున్నారు. వాళ్ళు పని చేస్తేనే ఇస్తున్నారు సార్. చేస్తేనే ఈ సెట్టింగ్ కట్టాలన్నా కళాదర్శకుడు ఒక రూపకల్పన చేస్తాడు, కానీ ఆయన వెళ్ళి వాటిని ఏర్పాటు చేయడే. కాబట్టి కార్మికులు మీ దగ్గరగా వచ్చారు, నోటీస్ కూడా ఇచ్చారు. ఇది హఠాత్తుగా జరగలేదు.
అవును.
మీరు నోటి మీ మీ అభిప్రాయం అదే అయితే ఇంకొక వారం రోజులు అడిగి ఉండాలి. మీరు అలా ఏం చెప్పలేదు. చెప్పకపోగా ఇప్పుడు కూడా ఒక విధంగా బెదిరింపు ధోరణిలో మేము బయట వాళ్ళని తెస్తాము, లేదా మీరు ఇప్పటికే మీకు దర్జా ఎక్కువైపోయింది, మేము ఐదు శాతాన్ని మించి ఇవ్వము, బెదిరింపు ధోరణిలో మాట్లాడడము, యూనియన్ హక్కును నిరాకరించడం మటుకు అన్యాయం. వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ బాధలు వినండి, ఒక అవగాహనకు రండి. అంతేకాని ఈసారి ఇన్ని సమస్యల మధ్య కూడా ఇంత భారీ సినిమాలు వస్తున్నాయంటే వర్మ, ఈ భారీ సినిమాల వెనుక ఎంత భారీ పరిశ్రమ శ్రమ ఉండాలి.
అవును
పరిశ్రమలో రెండో భాగం శ్రమ అండి. శ్రమ ఉంటేనే పరిశ్రమ. దానికి ఈ హీరోలందరూ కార్మిక నాయకులుగా నటించి డైలాగులు చెప్పి ప్రజలను అలరించిన వాళ్ళే కదా. మరి సినిమాల్లో కార్మికులు నాయకుల్లాగా ఉండేవాళ్ళు జీవితంలో ఎందుకు వీళ్ళ తరపున చొరవ తీసుకోరో మనకు అర్థం కాదు. కనీసం ఇప్పుడు ఇంకొకటి, దీన్ని మళ్ళీ ఒక విధంగా రీజనల్ యాంగిల్స్ తేవటము, పర్సనల్ యాంగిల్స్ తేవటము, రేపు ఇంకొక ఆయన బయలుదేరుతారు, పవన్ కళ్యాణ్ కాబట్టి ఇలా చేస్తున్నారు ఇదే అని ఒక ఆయన, ఇంకొక ఆయనేమో రాష్ట్రాల వారీగా ప్రాంతాల వారీగా. ఈ సమస్య కాదు, శ్రమ చేసేవాడు చెమట కార్చేవాడు ఎక్కడైనా ఒకటే. కాబట్టి కార్మికుల యూనియన్ ఉంది, మీతో గతంలో ఒప్పందం కుదుర్చుకున్నారు, దాన్ని మళ్ళీ చర్చించండి, ఒక హేతుబద్ధంగా ఉభయులకు అంగీకారమైన పరిష్కారానికి రండి తప్ప వాళ్ళేదో ప్రత్యర్థులైనట్టు ఈ సమ్మె అయిన తర్వాత మళ్ళీ వాళ్ళే కదా పనిచేయాల్సింది. కాబట్టి ఖచ్చితంగా కార్మికుల మీద ధ్వజమెత్తడం, వాళ్ళేదో గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు అన్నట్టుగా చెప్పడం నిజం కాదు. ఇంకొక పెద్ద సమస్య ఉంది వర్మ, సినిమా పని అనేది సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉండదు.
అవును,
మామూలు ఎక్స్ట్రా ఆర్టిస్టులు వాళ్ళందరిది కూడా ఇదే సమస్య. అది ఏక్ దిన్ కా సుల్తాన్ లాగా ఉంటుంది ఆ కథ, వాడికి రెండో రోజు పని ఉంటుందో లేదో కూడా తెలియదు. కాబట్టి అన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జీతభత్యాలు నిర్ణయించాలి. కానీ వాళ్ళ మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మన కోసం పనిచేసే కార్మికుల మీద కార్మికులను ప్రత్యర్థుల్లాగా చూడడం సరికాదు. శాంతియుతంగా ప్రజాస్వామికంగా చర్చించి ఒక అవగాహనకు వస్తారని మనం ఆశించాలి. నా ఉద్దేశంలో ప్రభుత్వం కూడా తెలంగాణను హాలీవుడ్ చేస్తాము అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు.
చొరవ తీసుకోవాలి.
మరి హాలీవుడ్ కావాలి అంటే సినీ కార్మికులు, కళాకారులు, సహాయకులు అందరూ ఉండాలి కదా.
ముందు టాలీవుడ్ని కాపాడుకోవాలి.
కాబట్టి ముందు టాలీవుడ్ను కాపాడుకుంటే తర్వాత హాలీవుడ్. కాబట్టి ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని దీన్ని ప్రశాంతత పునరుద్ధరించాలి. దాడులు ఇట్లాంటివి జరగకుండా చూడాలి. ఒకటే సమస్య, పోటీ కార్మికులు.